Andhra Pradesh లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొలువు తీరిన విషయం తెలిసిందే. తెలుగుదేశం, Janasena తో పాటు బీజేపీకి చెందిన ఓ మంత్రి పదవుల్లో ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలోని మంత్రులు, వారి కుటుంబ సభ్యులు పలు వివాదాల్లో ఉన్న విషయం తెలిసిందే. అప్పటి వైసీపీ మంత్రులపై TDP నాయకులు అనేక ఆరోపణలు చేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి చెందిన మంత్రి భార్య వివాదంలో చిక్కుకున్నారు. మంత్రి భార్య ఏకంగా పోలీసుల మీద చిందులు వేసిన విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అయ్యారు. ఇంకోసారి ఇలా జరిగితే ఊరుకునేది లేదని, ఈ విషయంలో వివరణ ఇవ్వాలని సదరు మంత్రికి సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేయడం హాట్ టాపిక్ అయిందే. మంత్రి పదవి వచ్చి నెల రోజులు కూడా కాకుండానే భార్య దెబ్బకు ఆ మంత్రికి మైండ్ బ్లాంక్ అయింది. ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రిగా రాంప్రసాద్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య Haritha Reddy పోలీసులతో దురుసుగా ప్రవర్తించారని వెలుగు చూడటం కలకలం రేపింది. రాయచోటి పోలీసులు తనకు ఎస్కార్టుగా రావాలని మంత్రి భార్య Haritha Reddy వారిని ఆదేశించింది. అయితే పోలీసులు మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య Haritha Reddy కి ఎస్కార్ట్గా వెళ్లడానికి నిరాకరించారు. ఆ సమయంలో పోలీసులతో వాగ్వాదానికి దిగిన Haritha Reddy వారితో దురుసుగా ప్రవర్తించారు. ఆ సమయంలో పోలీసులతో Haritha Reddy దురుసుగా ప్రవర్తించారని, వారితో మాట్లాడిన తీరు సక్రమంగా లేదని సోషల్ మీడియాలో విమర్శలు వచ్చాయి. Haritha Reddy పోలీసులతో గొడవపడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి రాంప్రసాద్ రెడ్డికి ఫోన్ చేసి వివరణ కోరారు. మంత్రి పదవి వచ్చిందని ఇలా చేయడం సరికాదని, ఇంకోసారి ఇలా జరిగితే చూస్తూ ఊరుకోనని సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి రాంప్రసాద్ను హెచ్చరించారు. ఈ విషయంపై వివరణ ఇవ్వాలని మంత్రి రాంప్రసాద్కు సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. తన భార్య Haritha Reddy పోలీసుల పట్ల వ్యవహరించిన తీరు బాధాకరంగా ఉందని, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటానని, ఈసారికి క్షమించాలని మంత్రి రాంప్రసాద్ అన్నారు.